Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది దివ్యాంగులకు సంబంధించిన రిజర్వేషన్పై రావడం జరిగిందండి. ఇక మీదట మనకు ఈ యొక్క ఉద్యోగ నియామకాల్లో కావచ్చు, పదోన్నతిలో కూడా దివ్యాంగులకు నాలుగు శాతం రిజర్వేషన్ అనేది వర్తించినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు పదోన్నతుల్లో దివ్యాంగులకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం అమలవుతున్న మూడు శాతం రిజర్వేషన్లను నాలుగు శాతానికి పెంచింది. నియామకాలకు సంబంధించి అంధత్వం, కంటి చూపు మందగించిన వారికి ఒక శాతం, వెనుకల లోపం ఉన్న వారికి ఒక శాతం, చలన సంబంధ వైకల్యం, కండరాల బలహీనత, మస్తిష్క పక్షవాతం, కుష్టి వ్యాధిగ్రస్తులు, మరుగుజ్జుతనం, యాసిడ్ దాడి బాధితులకు ఒక శాతం రిజర్వేషన్ కల్పించనున్నారు. ఆటిజం, లెర్నింగ్ డిజబుల్తో బాధపడే వారికి ఒక శాతం రిజర్వేషన్ అనేది ఇవ్వనున్నారు. ఐదుగురికి మించి సిబ్బంది ఉన్న ఏ శాఖలో అయినా పదోన్నతుల్లోనూ ఇవే రిజర్వేషన్ వర్తింపజేస్తారని చెప్పి కూడా సమాచారం రావడం జరిగింది. గతంలో మనకు మూడు శాతం రిజర్వేషన్ అనేది దివ్యాంగులకు ఉంటే ఇప్పుడు నాలుగు శాతంకి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చి మీకు అందిస్తుంటాను. Thank you.